1959 జనవరి 1న చిత్తూరు జిల్లాలో జన్మించారు రామిరెడ్డి గారు. వీరి తండ్రి శ్రీనివాసరెడ్డి గారు. వీరి స్వస్థలం అనంతపురం జిల్లా కాగా చిత్తూరు జిల్లాలో స్థిరపడ్డారు. రామిరెడ్డి గారి చిన్నతనంలోనే వారి కుటుంబం హైదరాబాద్కి వచ్చేశారు. రామిరెడ్డి గారు చదువు కూడా హైదరాబాద్లోనే జరిగింది. ఉస్మానియా యూనివర్సిటీ నుండి జర్నలిజంలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఒక ఉర్దూ పత్రికలో రిపోర్టర్గా కెరీర్ని ప్రారంభించారు. హైదరాబాద్ స్లాంగ్లో తెలుగు, ఉర్దూ పదాలను కలిపి మాట్లాడేవారు. ఈయనకి ఉర్దూ, హిందీ భాషల మీద కూడా పట్టు ఉండేది. కొన్ని రోజులకి రామిరెడ్డి గారిని క్రైమ్ నుండి సినిమా ఫీల్డ్కి మార్చారు. అక్కడ పనిచేస్తూనే కొన్ని పత్రికలకు జర్నలిస్టుగా కూడా పనిచేశారు. అందులో భాగంగానే సినీ డైరెక్టర్లు, యాక్టర్లు, నిర్మాతల ఇంటర్వ్యూలు ఈయన చేసేవారు. అప్పటికే రామిరెడ్డి గారికి దూరపు బంధువైన కడప జిల్లాకి చెందిన ఒక అమ్మాయితో వివాహం జరిగింది. ఈయనకి ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు కూడా ఉన్నారు. అలా జర్నలిస్టుగా పనిచేస్తున్న సమయంలో 1985లో ఒకసారి కోడి రామకృష్ణ గారి ఇంటర్వ్యూ కావాలని రామిరెడ్డి గారు ఫోన్లో అడిగారట. మరుసటి రోజు 11 గంటలకి రావాలని కోడి రామకృష్ణ గారు చెప్పడంతో రామిరెడ్డి గారు ఇంటర్వ్యూ కోసం వెళ్లారు. అప్పటికే కోడి రామకృష్ణ గారు రాజశేఖర్ జీవితలు హీరో హీరోయిన్లుగా ఎంఎస్ రెడ్డి గారు ప్రధాన పాత్రలో ఒక స్టోరీని రాసుకున్నారు. అయితే ఆ కథలో సరిపడా విలన్ పాత్రకి మాత్రం ఎవరూ సెట్ కావట్లేదు. ఈ స్టోరీలో విలన్గా కొత్త వారిని పెట్టే ఆలోచనలో ఆయన ఉన్నారు. సరిగ్గా ఆ టైంలోనే ఇంటర్వ్యూకి వచ్చిన రామిరెడ్డి గారు కనిపించారు. రామిరెడ్డి గారు 6 అడుగుల ఎత్తుతో పాటు అప్పటికే బట్టతల, గడ్డంతో గంభీరంగా ఉన్నారు. అప్పటికే రామిరెడ్డి గారు పాన్ తినడంతో ఆయన నోరు కూడా ఎర్రగా ఉందట. రామిరెడ్డి గారిని అలా చూసిన కోడి రామకృష్ణ గారు తన స్టోరీకి సరిపోయే నికాసైన హైదరాబాద్ విలన్ దొరికాడు అని అనుకున్నారట. రామిరెడ్డి గారికి కాఫీ ఇచ్చి తన వివరాలు తెలుసుకోవడం మొదలుపెట్టారట. ఎంతసేపటికి ఇంటర్వ్యూ మొదలు కాకపోవడంతో రామిరెడ్డి గారు ఏం మాట్లాడాలో తెలియని స్థితిలో ఉన్నారట. అది గమనించిన కోడి రామకృష్ణ గారు, నీకు ఇంటర్వ్యూ ఇస్తాను, కానీ నువ్వు నా సినిమాలో నటిస్తావా అని అడిగారట. ఆ ప్రశ్నకి షాక్ అయిన రామిరెడ్డి గారు, నేను నటించడం ఏంటి, నాకస్సలు నటన రాదు, నాకు నటనలో ఓనమాలు కూడా తెలియవు అన్నారట. దానికి కోడి రామకృష్ణ గారు, యాక్టింగ్ సంగతి నేను చూసుకుంటాను, నువ్వు నటిస్తే చాలు అనడంతో ఆలోచించుకోవడానికి టైం కూడా లేదు. ఆ సినిమాలో రాజశేఖర్ హీరో అవ్వడంతో శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారు నిర్మాత కావడం, కోడి రామకృష్ణ గారే డైరెక్టర్ కావడంతో సరే అన్నారట. రామిరెడ్డి గారు యాక్ట్ చేయడానికి ఒప్పుకోవడంతో కోడి రామకృష్ణ గారు రామిరెడ్డిని శ్యామ్ ప్రసాద్ దగ్గరికి తీసుకొని వెళ్ళి పరిచయం చేసి, ఈయనే మన సినిమాలో విలన్ అని చెప్పగానే దానికి నిర్మాత శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారు కూడా ఒప్పుకున్నారట. దాంతో వెంటనే సినిమా మొదలైంది. ఆ సినిమానే అంకుశం. ఆ సినిమాలో రామిరెడ్డి గారు నీలకంఠం పాత్రని పోషించి తన యాసతో స్పాట్ పెడతా అనే డైలాగ్ని ఊతపదంగా చెప్పారు. అప్పట్లో ఆ డైలాగ్ ఎంతో ఫేమస్ అయ్యింది. అంతేకాదు, హీరోతో పాటు పోటాపోటీగా నటించి తొలి సినిమాతోనే ఆయన సంచలనం సృష్టించారు.
1989లో వచ్చిన ఈ సినిమా సూపర్ హిట్ అయింది. ఈ సినిమాతో రామిరెడ్డి గారు అంకుశం రామిరెడ్డిగా పేరు పొందారు. తొలి సినిమాతోనే నంది అవార్డుతో పాటు వివిధ సంస్థల నుండి వివిధ అవార్డులు 9 దక్కించుకున్నారు. అంకుశం సినిమాను కన్నడలో రీమేక్ చేయగా అందులో కూడా విలన్ పాత్రను రామిరెడ్డి గారే పోషించారు. ఆ తరువాత జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలో మెప్పించారు. అదే ఏడాది అంకుశం సినిమాని హిందీలో రీమేక్ చేశారు. ఇందులో కూడా విలన్ పాత్రని రామిరెడ్డి గారే చేశారు. ఈ సినిమా ద్వారా బాలీవుడ్లో కూడా రామిరెడ్డి గారు మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. దీంతో హిందీలో కూడా అవకాశాలు రావడం మొదలయ్యాయి. రామిరెడ్డి గారు డేట్స్ కావాలి అంటే దర్శకులు ఎన్నో నెలల పాటు వేచి ఉండాల్సి వచ్చేదట. రెండేళ్లలోనే రజనీకాంత్ గారు, చిరంజీవి గారు, మోహన్ లాల్ గారు, రవిచంద్ర గారు ఇలా అగ్ర హీరోలతో నెగిటివ్ రోల్స్తో నటించి మెప్పించారు. తెలుగులో క్షణం క్షణం, ప్రేమ శిఖరం, బలరామకృష్ణులు సినిమాలలో నటించి తనదైన నటనతో డైలాగులు మాత్రమే కాక చూపులతోనూ మాట్లాడి ప్రేక్షకులను తన నటనకి ఆకర్షితులని చేసుకున్నారు. 1993లో వచ్చిన జగపతిబాబు, రేవతి జంటగా నటించిన గాయం సినిమాలో ఆయన చేసిన సర్కార్ పాత్ర ఎప్పటికీ మర్చిపోలేం. ఇంతేకాదు, తాను నటించిన ప్రతి సినిమాలో తనకంటూ ఒక ముద్రను ఏర్పరచుకున్నారు. తెలుగు, కన్నడ, మలయాళం, హిందీ సినిమాలలో వరుస ఆఫర్లు ఆయనని వెతుక్కుంటూ వచ్చాయి. 1998లో ఏకంగా 6 హిందీ సినిమాలలో, 1999, 2000 సంవత్సరంలో ఏకంగా 7 హిందీ సినిమాలలో ఆయన నటించారు. వివిధ భాషలలో ఆఫర్స్ వచ్చినా డేట్స్ కుదరకపోవడంతో పలు సినిమాలు ఆయన వదులుకున్నారు. అందులో కొన్ని తెలుగు సినిమాలు కూడా ఉన్నాయి. తెలుగు సినిమాలనే ఎక్కువగా చేయాలనే కోరికతో హిందీ సినిమాలకు ప్రాధాన్యత ఇవ్వడం తగ్గించారు. బాలీవుడ్ నిర్మాతలు తమ సినిమాలకు మంచి రెమ్యునరేషన్ ఇస్తాము అని చెప్పినప్పటికీ ఆ ఆఫర్లను సున్నితంగా తిరస్కరించేవారట. అప్పట్లో రామిరెడ్డి గారి యాక్టింగ్కి చాలా మంది భయపడేవారు. అమ్మోరు సినిమాలో ఆయన చేసిన క్షుద్ర మాంత్రికుడి పాత్రను చూసి చాలామంది చిన్నపిల్లలు భయపడేవారు. అమ్మోరు సినిమాను తమిళంలో రీమేక్ చేసిన క్షుద్రమాంత్రికుని పాత్ర ఈయనే చేశారు. విజయశాంతి మెయిన్ రోల్లో నటించిన ఒసే రాములమ్మ సినిమాలో ఈయన జగన్ నాయక్ పట్వారీగా నెగిటివ్ రోల్లో నటించారు. ఈ సినిమాలో ఈయన చేసిన యాక్టింగ్ మాటల్లో చెప్పనవసరం లేదు. ఈ సినిమా విడుదల అయ్యాక చెన్నై టీ నగర్లోని విజయకుమారి థియేటర్లో సినిమా చూడడానికి వెళ్లారట. ఆయనని చూసిన కొంతమంది ప్రేక్షకులు అంత చిన్న అమ్మాయి జీవితం దారుణంగా పాడు చేశావు అని చేయి చేసుకున్నారట. పక్కనే ఉన్న మరో నటుడు అది కేవలం సినిమానే అని, అదంతా యాక్టింగ్ అని చెప్పడంతో వారు శాంతించారట. ఈ సంఘటనను బట్టి ఆయన నటన ఎంత రియలిస్టిక్గా ఉండేదో మనం అర్థం చేసుకోవచ్చు. తెలుగులో రామిరెడ్డి గారు హిట్లర్, అంజీ, అనగనగా ఒకరోజు, క్షణం క్షణం, మృగరాజు, పెద్దరికం, రాఘవేంద్ర, విలన్, శేషాద్రి నాయుడు, పెళ్ళాం పిచ్చోడు, శ్లోకం, నాయకుడు, అతనొక్కడే, సామాన్యుడు, అడవి చుక్క, పోలీస్ స్టోరీ ఇలా దాదాపు 180కి పైగా నటించారు. అన్ని భాషలు కలిపి దాదాపు 250 చిత్రాలు నటించారు. ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏమిటంటే ఆయన ఎక్కువ సినిమాలు దాదాపు విగ్ లేకుండా చాలా తక్కువ మేకప్తోనే చేసేవారట. ఓ ఇంటర్వ్యూలో రామిరెడ్డి గారు మాట్లాడుతూ తన సక్సెస్కి కారణం బట్టతల, గడ్డం అని సరదాగా చెప్పారు. రామిరెడ్డి గారు తెలుగులో చివరిసారిగా నటించిన చిత్రం మర్మం.
కెరీర్ పరంగా ఎంతో ఎత్తుకు ఎదిగిన రామిరెడ్డి గారు బిజీ షెడ్యూల్ కారణంగా ఆరోగ్యంపై దృష్టి పెట్టలేకపోయారట. సమయానికి తినకపోవడం, సరిగ్గా నిద్రపోకపోవడం వలన ఆయన డయాబెటిక్ అయ్యారు. దీంతో ఆయన ఆరోగ్యం దెబ్బతినింది. కొన్ని రోజులకే ఆరోగ్యం మరింత క్షీణించడంతో పరీక్షలు చేపించగా లివర్ క్యాన్సర్ అని చెప్పారట. అసలు ఏమి తిన్నా వాంతులు అయ్యాయట. కొన్నిసార్లు నీరు తాగడానికి కూడా నరకం చూసేవారట. ఈ క్రమంలోనే కొన్ని రోజుల తర్వాత గుర్తుపట్టలేనంతగా మారిపోయారు రామిరెడ్డి గారు. ఎంతలా అంటే సాయి కుమార్ గారు హోస్ట్ చేసిన యాహూ అనే ప్రోగ్రామ్కి ఒకసారి రామిరెడ్డి గారు రాగా అస్సలు గుర్తుపట్టలేనంతగా మారిపోయిన ఆయన్ని చూసి అందరూ షాక్ అయ్యారు. అతని హెల్త్ కండిషన్ గురించి ఆయన అతి తక్కువ మందితోనే పంచుకునేవారు. ఇక ఆ షో పూర్తయ్యాక ఆ స్టూడియోకి వచ్చిన మరో సీనియర్ నటుడు రామిరెడ్డి గారిని చూసి ఏరా గుండు, సినిమాల్లో నటిస్తున్నావా అన్నారట. ఆ మాటకు రామిరెడ్డి గారు అవును అని సైలెంట్గా వెళ్ళిపోయారట. అది చూసిన పక్కన ఉన్న మరో నటుడు అసలు నువ్వు ఎవరిని ఏమన్నావు, ఆయన ఎవరో నీకు తెలుసా అనడంతో ఆయన జూనియర్ ఆర్టిస్టు అని అనుకున్నాను అని చెప్పారట. ఆ తరువాత ఆయన రామిరెడ్డి గారు అని తెలుసుకోవడంతో ఆయన రామిరెడ్డి గారికి సారీ చెప్పడంతో పాటు ఆయన చేసిన తప్పుకి చాలా బాధపడ్డారట. ఈయనే కాదు, రామిరెడ్డి గారిని 2010 తర్వాత చూసిన చాలామంది ఆయనని గుర్తుపట్టలేకపోయారు. కొన్ని రోజుల తర్వాత కిడ్నీ ఇన్ఫెక్షన్ కూడా వచ్చింది. అప్పటికే పరిస్థితి చేయి దాటిపోయింది. 2011 ఏప్రిల్ 14న సికింద్రాబాద్లో ఒక హాస్పిటల్లో 52 ఏళ్ల వయసులో చికిత్స పొందుతూ ఆయన మరణించారు. రామిరెడ్డి గారి పిల్లలు డిగ్రీ చదువుతున్న సమయంలోనే ఆయన చనిపోయారు. ప్రస్తుతం ఆయన కుమారుడు ఆయన పేరు మీదనే ఒక స్వీట్ షాప్ నిర్వహిస్తున్నారట. వీరికి పెద్దగా ఆస్తులేమీ లేవు. మామూలుగా అయితే 250 సినిమాలలో నటించి టాప్ విలన్గా పేరు తెచ్చుకున్న ఆయనకి అప్పట్లో వచ్చిన డబ్బుతో కొన్న ఆస్తులు ఇప్పుడు కోట్ల విలువ చేస్తాయని అనుకుంటారు చాలామంది. కానీ ఆయనకి అటువంటివి ఏమీ లేవు. వారి కుటుంబం ఇప్పుడు చాలా నార్మల్ లైఫ్ లీడ్ చేస్తున్నారట. రెమ్యునరేషన్ విషయంలో రామిరెడ్డి గారు ఇంతే ఇవ్వాలని ఎప్పుడూ డిమాండ్ చేసేవారు కాదట. తాను ఎంతైనా అడిగితే నిర్మాతలు ఫీల్ అవుతారని, బాధపడతారని వారు ఎంత ఇస్తే అంతే తీసుకునేవారట. కొన్ని సినిమాలు అయితే అసలు రెమ్యునరేషన్ చెక్ తీసుకోకుండానే పూర్తి చేసేవారట. ఆ తర్వాత నిర్మాతలు చాలా తక్కువ చెక్ ఇచ్చేవారట. అయినా ఆయన ఏమీ అనకుండా తీసుకొని సైలెంట్గా వెళ్ళిపోయేవారట. సినీ షూటింగ్ సెట్లో కూడా సౌకర్యాల విషయంలో ఆయన ఏమీ అడిగేవారు కాదట. ఆయనే అడ్జస్ట్ అయ్యేవారట.